మీ పేరన్నా?
శివరి నా పేరు.
ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
ఇక్కడనే సండ్రపాలెం.
సండ్రపాలెం. ఏంటన్నా ఏ విధంగా ఉంది మరి రూలింగ్? ఆల్మోస్ట్ ఎలక్షన్స్ కూడా దగ్గరకు వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అంటారు?
జగనే వస్తాడు.
జగన్ గారు వస్తారు. ఎందుకని రావాలంటారన్న?
అంతకుముందు ఆడవాళ్ళకి ఒక్క పశు కుంకుమ పథకం అని పెట్టాడు.
ఉమ్, ఉమ్,
1500 రూపాయలు కూడా ఇవ్వలేకపోయిండ్రు.
ఉమ్,
ఇవాళ ఆడవాళ్ళకి 18,500, అమ్మ ఒడి, రైతు భరోసా, పోతే ఆసరా దీవెన, విద్యా దీవెన, స్కూల్ పిల్లలు ఇవాళ ఒక్క భోజనం కాదు 4 భోజనాలు తింటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇవాళ అంతకుముందు క్యారేజీలు కట్టుకొని స్కూల్కి పోయేవాడు.
ఉమ్, ఉమ్,
ఇవాళ క్యారేజీ అన్నమాట ఒక్క పిల్లగాడు కూడా తీసుకొని వెళ్తల్లా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్క మాట వాళ్ళని అడుగు ఆడవాళ్ళ కాడికి వెళ్ళి.
పథకాలు ఇస్తే జనాల్ని సోమరిపోతనానికి గురి చేస్తున్నారు పథకాలు ఇచ్చి అనేసి అంటున్నారు కదా.
నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా కానీ సోమవారిపోతాయో వాడు అవుతాడు కానోడు కాడు.
ఉమ్, ఉమ్,
అది నంట చూడు, కడుపు తీపి అన్నం లేనోడికి తెలుసు, చంద్రబాబు నాయుడికి ఏం తెలుసు?
ఆ, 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 ఆ,
ఒక్క ఆడ మనిషికి కానీ ఒక్క 10,000 ఏనాడా నేసిండా?
ఆ. పసుపు కుంకుమ డబ్బులు వేశారనేసి అంటున్నారు కదా అంతా.
1500కి ఆ ఎండలో అంతలా ఎండలో ఉంచి ఉంచి వాళ్ళు పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
ఆ, ఉమ్,
1500 రూపాయలు ఇవాళ 19,000 అయినా 13,500 అయినా ఈ పింఛన్ల పొద్దున్నే వచ్చేస్తాం.
ఆ, ఆ.
అసలు అంత బాగా చేస్తున్నారు.
గత ప్రభుత్వానికి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
ఇప్పుడు బంగారం.